Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి నా హృదయపూర్వకమైనటువంటి స్వాగతాలు తెలియపరుస్తూ ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పదకొండవ వచనాన్ని నేను చదువుతాను. మీరు జాగ్రత్తగా ఆలకించగలరని నా హృదయపూర్వకమైనటువంటి విన్నపం. సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాటను మనము చాలా జాగ్రత్తగా ఆలకించినట్లయితే, గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యం ద్వారా సొలొమోను భక్తుడు తెలియజేస్తున్నాడు. సమయోచితముగా పలుకబడినటువంటి మాట చిత్రమైనటువంటి వెండి పళ్ళెములలో పెట్టబడినటువంటి బంగారు పండ్ల వంటిది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మన యొక్క మాట మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో, కొందరి జీవితాల్లో మనం గమనించినట్లయితే మన మాట ద్వారా వారి హృదయం గాయపరచబడి ఎన్నటికీ కోలుకోలేనటువంటి ఒక అనుభవంలోనికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి మన నోటి మాట అనేకుల్ని గాయపరుస్తుంది. అయితే దేవుని పిల్లలుగా మనం తెలుసుకోవాల్సినటువంటి లోతైన సత్యం ఏంటంటే, మన వ్యక్తిగత జీవితాలలో మన నోటి వెంట వచ్చి వస్తున్నటువంటి మాట, మన నోటి వెంట వస్తున్నటువంటి మాటను బట్టి ఇతరులు ఎవరు కూడా గాయపరచబడకుండా ఆదరించబడేటట్లుగా, వారు కూడా ఓదార్పు పొందేటట్లుగా మన మాట ఉంటే, ఆ ఓదార్పు పొందేటువంటి వారు, ఆదరించబడేటువంటి వారికి ఆ మాట ఎలా ఉంటుందంటే బంగారు పండ్ల వంటిదిగా, అంటే అమూల్యమైనటువంటిదిగా, ఒక వెల కట్టలేనటువంటి, విలువ కట్టలేనటువంటి ఒక అమూల్యమైనటువంటిదిగా ఆ మాట నిలబడి ఉంటుంది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సొలొమోను భక్తుని జీవితంలోనే సమయోచితంగా పలకబడినటువంటి ఒక మాటని మనం గమనిస్తూ ఉంటాం. అది ఇంతకుముందు కూడా మనము వాక్యానుసారంగా మాటను మనం విని ఉన్నాం. మరలా మీకు ఒకసారి నేను జ్ఞాపకం చేస్తాను దాన్ని. ఏంటంటే, ఇద్దరు స్త్రీలు మరి కుమారులను పండుకోబెట్టుకొని ఒక ఆమె ఒళ్ళు తెలియకుండా పండుకొని పోయినప్పుడు తన కుమారుడు చనిపోయినట్లుగా చనిపోయిన కుమారుని తీసుకొని వెళ్ళి ఆ పక్కన పడుకోబెట్టుకొని ఆ పక్కన ఉన్నటువంటి కుమారుని తీసుకొని వచ్చి ఏం పక్కలో పడుకోబెట్టుకొని ఏమి నా కుమారుడు అని ఈమె, ఆమెకు నా కుమారుడు అని ఆమె ఆ కుమారుని గురించి బ్రతుకున్నటువంటి ఆ కుమారుని గురించి వాళ్ళు గొడవ పడుతున్నటువంటి సందర్భంలో సొలొమోను నోటి వెంట వచ్చినటువంటి మాట చాలా శ్రేష్టమైనది. ఆ మాటను బట్టి నిజమైన తల్లి ఎవరో, నిజమైనటువంటి తల్లి ఎవరో గుర్తించగలిగేటువంటి అనుభవంలోనికి సొలొమోను భక్తుడు వెళ్ళి ఒక సమన్యాయ పాలన అనేది సొలొమోను భక్తుడు జరిగించాడు. ఆ బ్రతుకున్నటువంటి బిడ్డను రెండు ముక్కలు చేయండి, సగము ఆమెకి ఇవ్వండి, సగం ఈమెకి ఇవ్వండి అని చెప్పినప్పుడు కన్నపేగు కలిగినటువంటి ఆ బిడ్డను బ్రతికినటువంటి ఆ బిడ్డ తల్లి కన్నపేగు తరుక్కొని పోయినదే, లేదా ఆ బిడ్డను ఆమెకే ఇచ్చేయండి, బ్రతుకున్న నేను దూరం నుండి చూసుకుంటాను, అక్కడున్నవాడు సంతోషంగా ఉంటాడు, వాడు ఎందుకు చనిపోవాలని చెప్పేసి ఆ తల్లి ఓదార్పు పొందినప్పుడు ఆమె యొక్క మాటను బట్టి నిజమైన తల్లెవరు అనేటువంటి మాటని గుర్తించి సొలొమోను ఒక సమ న్యాయ పాలన జరిగించినటువంటి యుక్తమైనటువంటి మాట సొలొమోను భక్తుడు పలకగలిగి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే నేను ఈ దినం మరికొన్ని రెండు విషయాలు నీకు ప్రాముఖ్యంగా తెలియజేస్తాను. ఏంటంటే, యేసు ప్రభు వారు బ్రతికున్నటువంటి కాలంలో యేసు ప్రభు వారి దగ్గరికి పరిసయ్యులు ఒక స్త్రీని తీసుకొని వచ్చి ఆ స్త్రీ గురించి యేసు ప్రభు వారిని ఒక మాట అడుగుతున్నారు. నేను ఆ మాటలు చదువుతాను, జాగ్రత్తగా వినండి. లూకా సువార్త ఇరవయవ అధ్యాయం ఇరవయవ అధ్యాయం నలభై వచనం నుండి నేను చదువుతాను. తరువాత వారు ఆయనను మరేమీ అడగ తెగింపలేదు గనుక శాస్త్రులలో కొందరు, బోధకుడా, నీవు యుక్తముగా చెప్పితివనిరి. ఏమిటి మాట అంటే మనం గమనించినట్లయితే ఇరవై ఏడవ వచనం నుండి చూస్తే, పునరుద్ధానము లేదనేటువంటి సద్దూకయ్యులట కొందరు ఆయన యొద్దకు ఒక ఆమెను తీసుకుని వచ్చి, బోధకుడా, భార్య బ్రతికి ఉండగా ఒక సహోదరుడు సంతానం లేక చనిపోయెను. అతని సహోదరుడు అతడిని భార్యను పెండ్లి చేసుకుని అతని సహోదరుని సంతానం కలుగజేయవలనని మోషే మనకు రాసి ఇచ్చాడు కదా. మంచిది, మరి ఏడుగురు సహోదరులుండ్రి. మొదటి వాడు ఒక స్త్రీని పెండ్లి చేసుకుని వాడు చనిపోయాడు. రెండో వాడు ఆమెను చేసుకున్నాడు, ఆమె చని వాడు చనిపోయాడు. మూడో వాడు పెళ్లి చేసుకున్నాడు, మూడో వాడు చనిపోయాడు. నాలుగో వాడు పెళ్లి చేసుకున్నవాడు నాలుగో వాడు చనిపోయాడు. ఏడుగురు పెళ్లి చేసుకున్నారు, ఏడుగురు భర్తలు చనిపోయారు.
పరలోకంలో ఈమె ఎవరికి భార్యగా ఉంటుంది? మొదటి వానిక, రెండో వానిక, మూడో వానిక, నాలుగో వానిక, ఐదో వానిక, ఆరో వానిక అని యేసు ప్రభుని శోధించు నిమిత్తం ప్రశ్నించాలని యేసు ప్రభు యొక్క ఆ ప్రశ్నలని, యేసు ప్రభు యొక్క మాటల్ని చిక్కుల్లో పెట్టుకోవాలనేటువంటి ఒక తాత్పర్యంతో వారు యేసు ప్రభు దగ్గరికి వచ్చి అలా మాట్లాడుతున్నారు. ఆ సమయంలో యేసు ప్రభు వారు వారితో అన్నారు, పరలోకంలో పెళ్ళిళ్ళు ఇవన్నీ ఏమి లేవు నాయన. పరలోకములంతా కూడా అందరూ దేవదూతల వలె ఉంటారు. అక్కడ పెళ్ళిళ్ళు చేసుకోవటం, పెళ్ళికి ఇవ్వబడటం అనేటువంటి అనుభవాలు లేవు అని చెప్పినప్పుడు వారి నోట వెంట ఇక మాట రానిటువంటి పరిస్థితి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం అక్కడ గమనించినట్లయితే ఇరవై నాలుగో ముప్పై నాలుగో వచనం నుండి చదువుతాను నేను, వినండి. అందుకు యేసు, ఈ లోకజనులు పెండ్లి చేసుకుందురు, పెండ్లికి ఇవ్వబడుదురు, కానీ పరమున మృతుల పునరుద్ధానము పొందుటకు యోగ్యులని ఎంచబడిన వారు పెండ్లి చేసుకొనరు, పెండ్లికి ఇయ్యబడరు. వారు పునరుద్ధానములో పాలువారై ఉండి దేవదూత సమానులను దేవుని కుమారులై ఉందురు గనుక వారికను చావనేరరు. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే యేసు ప్రభు వారు చెప్తున్నారు ఒక పాట ఏంటంటే, ఈ లోకంలో పెళ్లి చేసుకుంటారు, పెళ్లికి ఇవ్వబడతారు, కానీ పరలోకములో పెళ్ళిళ్ళు, పెళ్లి చేసుకోవడము, పెళ్లికి ఇవ్వబడటము అటువంటి అనుభవాలు ఏమీ లేవు. కాబట్టి మీరు ఇది గ్రహించరా అని యేసు ప్రభు వారిని సూటిగా ప్రశ్నిస్తూ ఆయనే వారితో మాట్లాడుతున్నాడు. ఆ మాటను విన్నటువంటి వారి నోట వెంట ఇక ఆ మాట రాలేదు, ఏ మాట కూడా రాలేదు. వారిని వారి యొక్క యేసు ప్రభుని ఏ ప్రశ్న అడగను తెగింపలేదంట. ఎందుకంటే యేసు ప్రభు వారు వారు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకు యుక్తముగా సమాధానం ఇస్తూ, అందుకనే వాళ్ళు అంటున్నారు, బోధకుడా నీ యుక్తముగా చెప్పితివి అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, యుక్తముగా చెప్పడం అంటే సమయోచితంగా పలకడం. అంటే సమయాన్ని సందర్భాన్ని బట్టి మన నోటి వెంట వస్తున్నటువంటి మన మాటను బట్టి ఇతరులు ఆదరించబడేటట్లుగా, మనము కాపాడబడేటట్లుగా మన యొక్క నోటి మాట వెంట వస్తున్నటువంటి మాట ఉండాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. పాత నిబంధన గ్రంథంలో అబ్రహాము జీవితంలో మనం ఒక విషయాన్ని గమనించగలుగుతాం. ఏమిటంటే, అబీమెలెకు అనేటువంటి రాజు అబ్రహాము భార్య అయినటువంటి శారాను చూసి అబ్రహాము ఆ శారాని భార్య అని చెప్తే ఒకవేళ అబ్రహామును చంపి శారాని ఉంచుకుంటారేమో అనేటువంటి ఒక ఉద్దేశంతో అబ్రహాం అంటున్నాడు తన భార్యతో, నీవెవరైనా ఈ గ్రామస్తులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు నిన్నెవరైనా ఇతడు నీకేమవుతాడని అడిగితే ఇతడు నా అన్నని చెప్పు అని చెప్పి అబ్రహాము తన భార్యకు తెలియజేస్తున్నాడు.
అబ్రహాం అంటున్నాడు, నన్ను ఎవరైనా అడిగితే ఏమి నా సహోదరి అని నేను చెప్తాను. వాస్తవానికి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాటు వావి వరుసలను బట్టి చూసుకుంటే అబ్రహాము షారాకి, షారా అబ్రహాంకి సహోదరి అవుతుంది. ఎందుకంటే తల్లిదండ్రులు తల్లులు ఒకటే కానీ తండ్రులు వేరు అనేటువంటి విషయాన్ని బైబిల్ గ్రంథంలో అక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే అబ్రహాము చాలా జ్ఞానముగా అక్కడ ప్రవర్తిస్తున్నాడు, సమయోచితముగా ఆ మాటను మాట్లాడుతున్నాడు. వెంటనే అబీమెలెకు రాజు సహోదరుని చెప్పగానే అబీమెలెకు రాజు భార్యను తీసుకో సారీ ఆ శారమును తీసుకుని వెళ్ళి శారముతో పాపం చేసినటువంటి ఆ సమయంలో ఆకాశం నుంచి దేవుని దూత, దేవుడు మాట్లాడుతున్నాడు అబ్రహాంతో, సారీ అబీమెలెకుతో. అబీమెలెకు, ఆమె ఎవరనుకున్నావు? అతని భార్య. అతని భార్యను ఉంచుకున్నటకు నీకు అర్హత లేదు, కాబట్టి అతని భార్యను తిరిగి నువ్వు అతని దగ్గర వదిలిపెట్టు అని చెప్పి అబీమెలెకు రాజుని దేవుడు గద్దించినట్లుగా మనం చూస్తున్నాం. వెంటనే అబీమెలెకు రాజు వచ్చి, అయ్యా, నువ్వు నాకు చేసిన పని ఏమిటి? నా మీదకి ఇంత కీడు నువ్వెందుకు రప్పించాలనుకున్నావు? నువ్వెందుకని ఏమని నీ చెల్లెలని చెప్పావు? నీ భార్య అని చెప్తే నేను నిన్నేం చేయను కదా, చెల్లెలని చెప్పబట్టే కదా నేను తీసుకొని పోయిందంటే అబ్రహాం అంటున్నాడు అక్కడ ఒక మాట. ఏమంటున్నాడు తెలుసా? ఈ స్థలం ముందు దేవుని భయం ఏమాత్రము లేదని నేను గ్రహించి ఆ విధంగా నేను చెప్పాల్సి వచ్చింది అని అబ్రహాం అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవానికి అక్కడ వావి వరుస లేకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారంట ప్రజలు. దేవుని భయం లేకుండా బ్రతుకుతున్నారట. దేవుని భయం లేకుండా వారు వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నప్పుడు వారి మాటలను బట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము వారి యొక్క జీవన విధానాన్ని గమనించి జ్ఞానంతో తన భార్యను కాపాడుకోవాలని జ్ఞానయుక్తమైనటువంటి మాట మాట్లాడుతున్నాడు. ఆ మాట అబ్రహాము జీవితాన్ని కాపాడింది, అబీమెలెకు జీవితాన్ని కాపాడింది, శారము యొక్క పవిత్రతను కాపాడింది. నేను ఆ మాట మీరు చదివి వినిపిస్తాను చూడండి. ఆదికాండము ఆదికాండము చూడండి, ఆదికాండము పన్నెండవ అధ్యాయం, ఆదికాండం పన్నెండవ అధ్యాయం పదవచనం నుండి నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించండి. అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను. ఆ దేశంలో కరువు భారంగా ఉన్నందున అబ్రహాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. అతడు ఐగుప్తులో ప్రవేశించుట సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన శారాయిని చూచి, ఇదిగో నీవు చక్కని దానివని ఎరుగుదును, ఐగుప్తీయులు నిన్ను చూచి ఈమె ఇతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతకనిచ్చెదరు. నీ వలన నాకు మేలు కలుగునట్లు, నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లు నీవు నా సహోదరివని దయచేసి చెప్పమనెను. అబ్రహాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీయులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతి అగుట చూచి చూచిరి. ఫరో యొక్క అధిపతులను ఆమె ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను. అతడు ఆమెను బట్టి అబ్రాహామునకు మేలు చేసెను. అందువలన అతనికి గొర్రెలను, గొడ్లను, మగగాడిదలను, దాసులను, పనికత్తెలను, ఆడగాడిదలను, ఒంటెలు ఇయ్యబడెను. అయితే యెహోవా అబ్రాహాం భార్య అయిన శారాయిని బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బాధించెను. అప్పుడు ఫరో అబ్రాహామును పిలిపించి, నీవు నాకు చేసినది ఏమిటి? ఈమె నీ భార్యని నాకెందుకు తెలుపలేదు? ఈమె నా సహోదరి అని నీవెలా చెప్పితివి? నేను ఆమెను నా భార్యగా చేసుకుందునేమో, అయితే అయితేనేమి ఇదిగో నీ భార్య, ఈమెను తీసుకొని పోమని చెప్పెను. అందుకు ఫరో అతని విషయమై ఆమె జనులకు ఆజ్ఞాపించినందున వారు అతనిని, అతని భార్యను, అతని కలిగిన సమస్తమును పంపివేసిరి. చూడండి, ఇందాక నేను అబీమెలెకు రాజు అని చెప్పాను, సారీ. ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే ఫరో, ఈ ఫరో రాజు ఇంటికి తేబడినప్పుడట ఈ ఫరో రాజు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఆ ప్రజలందరూ కూడా ఆమె యొక్క శారా యొక్క అందాన్ని పొగుడుతున్నప్పుడు అవి ఫరో రాజుకి ఒక ఆశ కలిగింది, ఈమె ఎవరో నా ఇంటికి పిలిపించుకోవాలి, నేను ఆమెను తీసుకొని ఆక్రమించుకోవాలి, ఆమెను నా దాన్ని చేసుకోవాలని ఫరో రాజు తన ఇంటికి తే తెచ్చుకున్నాడు. ఆమెని తెచ్చుకున్నప్పుడు దేవుడు అమ్మని బట్టి, అబ్రహాము చేసిన కార్యాన్ని బట్టి, ఆమె యొక్క విధేయతను బట్టి ఫరో ఇంటిని అంతటి కూడా దీవించాడు. అయితే దేవుడు గద్దించినటువంటి ఆ గద్దింపుకుని ఫరో విని వెంటనే అబ్రహామును పిలిపించి, ఈమె నీ భార్యని నాకెందుకు తెలపలేదు? ఈమెను బట్టి నా మీదకి గొప్ప ఉపద్రవం రప్పింపజేయి ఉన్నావు నువ్వు అని చెప్తున్నప్పుడు అబ్రహాం అంటున్నాడు, ఈ స్థలము దేవుని భయము ఏమాత్రం లేదు కనుక నేను అందును బట్టి ఈ మాట మీకు చెప్పాల్సి వచ్చింది అనేటువంటి విషయాన్ని అబ్రహాం తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజున మనం గమనించినట్లయితే మన వ్యక్తిగత జీవితాల్లో మన యొక్క మాటను బట్టి ఇతరులు ఆదరించబడేటట్లుగా, మన యొక్క మాటను బట్టి ఇతరులు ఇతరులు బలపరచబడేటట్లుగా మన మాట ఉండగలిగినట్లయితే అది సమయోచితంగా పలకబడేటువంటి మాటగా చరిత్రలో ఎప్పటికైనా నిలిచిపోతుంది. చూడండి, బైబిల్ గ్రంథంలో సెలవిస్తున్నటువంటి మాట మీ విరోధులు వీలు కాదనుటకు కావలసినటువంటి వాక్కును, జ్ఞానమును దేవుడు మీకు దయచేస్తున్నాడు అనేటువంటి మాట పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుడు సెలవిస్తున్నాడు. అంటే దాని యొక్క అర్థమేంటి? మన ఎదుట ఎవరైనా పోరాడుతున్నప్పుడు వీలు కానిటువంటి ఒక వాక్కుతో కూడినటువంటి జ్ఞానమును దేవుడు మీకు ఇస్తానంటున్నాడు. అందుకని యేసు ప్రభు కూడా చెప్తున్నాడు, మిమ్మల్ని సమాజ మందిరంలో నిలబెట్టినప్పుడు, మహాసభలకు అప్పగించినప్పుడు ఏం చెబుతామా అని మీరు చింతపడవద్దు. ఆ సమయంలో పరిశుద్ధాత్ముడు మీకు బోధిస్తాడు ఏం చెప్పాలి అనేటువంటి విషయాన్ని అని యేసు ప్రభు వారు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన వ్యక్తిగత జీవితంలో మనం ఏం పలకాలా అని మన మాటను గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. సమయోచితమైనటువంటి ఒక మాటను మనం పలకాలంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ జ్ఞానము దేవుడు మనకు అనుగ్రహించి మనల్ని నడిపిస్తాడు. అబ్రాహాముకి ఇచ్చినటువంటి ఆ జ్ఞానం, యేసు ప్రభు వారికి ఇచ్చినటువంటి ఆ జ్ఞానం, మరి సొలొమోనుకి ఇచ్చినటువంటి ఆ జ్ఞానం దేవుడు ఇదేనము నీకు నాకు మనకు అనుగ్రహించలేడా? ఆ గొప్ప జ్ఞానాన్ని మనం పొందుకొని సమయోచితంగా పలకబడేటువంటి మాట వలె మన మాట ఉంటూ బంగారు పండ్ల లాంటి వెండి పళ్ళెములో పెట్టబడినటువంటి బంగారు పండ్ల లాంటి మాటని మనము ఈ దినం అనేకుల ఎదుట పలుకుతూ మన యొక్క జీవిత యాత్రని ముందుకు కొనసాగించుకుందాం. అనేకులకు ఆదర్శప్రాయంగా మనం బ్రతుకుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభా. తండ్రి, ఈ దినం మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. సమయోచితంగా పలకబడినటువంటి మాట చిత్రమైనటువంటి వెండి పళ్ళెములో పెట్టబడిన బంగారు పండ్ల లాంటిదని మీరు తెలియజేశారు. అవును ప్రభా, ఆనాడు సొలొమోను పలకగలిగినటువంటి మాట ఏ రీతిగా పలకగలిగాడో మీరు తెలియజేశారు. అవునాయన, సొలొమోనుకి ఇచ్చినటువంటి జ్ఞానం శ్రేష్టమైనటువంటి జ్ఞానం. ఆ జ్ఞానాన్ని బట్టి సొలొమోను ప్రభా శ్రీ శ్రేష్టంగా ఆ మాటను పలుకుతూ వచ్చాడు. అనేక ఉపదేశములు మాకు తెలియజేస్తూ వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి తండ్రి మా మాకు ఇచ్చినటువంటి ఆ జ్ఞానం అయినా మరి మాకు ఆ జ్ఞానాన్ని అనుగ్రహిస్తూ మా జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దమని కోరుతున్నాం. తండ్రి, మీరు మా జీవితాల్లో సమయోచితంగా పలకగలిగేటువంటి ఆ మాట మీరు శాస్త్రులు పరిసయ్యుల ఎదుట, సద్దూకయ్యుల ఎదుట ఏ విధంగా యుక్తముగా మాట్లాడారో మేము కూడా అలాగే యుక్తముగా మాట్లాడగలిగేటువంటి ఆ కృపను మాకు దయచేయమని కోరుతున్నాం. దయగల తండ్రి, అయినా మరి అబ్రహాం ఏ విధంగా అయితే దేవుని భయము లేదనేటువంటి విషయాన్ని గ్రహించి అయినా మరి జ్ఞానముతో సహోదరుని చెప్పి తన కుటుంబాన్ని కాపాడుకున్నాడో ఆ రీతిగా మేము సమయోచితంగా పలకగలిగేటువంటి పలకగలిగేటువంటి ఆ గొప్ప మాటను మాకు అనుగ్రహించి అది చిత్రమైనటువంటి పళ్ళెంలో, వెండి పళ్ళెంలో పెట్టబడినటువంటి బంగారు పండ్ల లాంటి అనుభవంతో కూడినటువంటి మాటని మేము దాని ద్వారా గ్రహించి ఆ మాటను బట్టి ఇతరులకు క్షేమము, ఇతరులకు ఆశీర్వాదము, ఇతరులకు ఆరోగ్యము, ఇతరులకు దీవెన ఆదరణ కలిగించినట్టు వారము మా మాటలుండకు సహాయం దయచేయమని మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని మీ ఘనమైన కృపల హస్తానికి మా జీవితాన్ని అప్పగిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
మంచిది ప్రియులారా, ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ మాటలు మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచయం ప్రోత్సహించండి. మరి మీ ప్రార్థన అవసరాలు ఏమైనా ఉంటే మరి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ ఫోన్ నెంబర్లకు మరి మీరు మీ వాక్య ప్రార్థన విన్నపాన్ని వాట్సాప్ ద్వారా పంపగలిగినట్లయితే, లేకపోతే మరి యొక్క ఆ, ఛానల్లో మీరు ఆ, కామెంట్ ద్వారా తెలియపరిచినట్లయితే మేము నిశ్చయంగా మీ కొరకు ప్రార్థన చేస్తామనే విషయాన్ని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.